ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లపై రేవంత్ భట్టి సమీక్ష. మూడేళ్లలో ప్రభుత్వ స్కూళ్ల పటిష్టతకు ప్రణాళికలు. త్వరలో కొత్త రేషన్ కార్డులిస్తామన్న ఉత్తమ్. బీఆర్ఎస్ పూర్తిగా కూలిపోవటం ఖాయమన్న పొంగులేటి. కరీంనగర్ జిల్లా పెదరాతుపల్లిలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన. ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహిస్తామన్న మంత్రి తుమ్మల. గ్రూప్ 2 పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలిస్తాం. డిసెంబర్ చివరి వారంలో నిర్వహణకు చర్చిస్తామన్న భట్టి. సీఎం రేవంత్ను కలిసిన మహంకాళి ఆలయ అర్చకులు బోనాల ఉత్సవాలకు రావాలంటూ ఆహ్వానం. చారణ కోడికి బారణ మసాలా. కాంగ్రెస్ రుణమాఫీపై కేటీఆర్ సెటైర్లు. నిబంధనల ప్రకారమే జగన్కు భద్రత. వాహనం ఫిట్నెస్పై తప్పుడు ప్రచారమన్న ప్రభుత్వం. కాలినడకన తిరుమలకు ఏపీ హోంమంత్రి. ప్రభుత్వ ఉద్యోగులపై ఒత్తిడి ఉండదన్న అనిత. నిజామాబాద్ జిల్లా విద్యాశాఖలో వివాదం. ఉపాధ్యాయ సంఘాలు డీఈఓ మధ్య కోల్డ్ వార్. వైసీపీ కార్యకర్తలపై దాడులు చేస్తే ఊరుకోం. పులివర్తి నానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వార్నింగ్. జేసీ ప్రభాకర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి నుంచి ప్రాణహాని ఉందంటూ వ్యాఖ్య. తెలంగాణ యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్లో అన్నంలో బొద్దింక. బాధ్యులైన వారిని సస్పెండ్ చేయాలంటూ విద్యార్థుల డిమాండ్. చిత్తూరు జిల్లా పుంగనూరులో 144 సెక్షన్. ఈ నెల 28 వరకు ర్యాలీలు, ధర్నాలపై నిషేధం. ఇంద్రకీలాద్రిపై ఆషాఢమాస సారె మహోత్సవాలు. శాకాంబరి అలంకారంలో అమ్మవారి దర్శనం. రామన్నగూడెం వద్ద పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. పుష్కర్ ఘాట్ను పరిశీలించిన జిల్లా కలెక్టర్ దివాకర. సూర్యాపేట జిల్లాలో ఏసీబీకి చిక్కిన మత్స్యశాఖ అధికారి 25,000 రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా పట్టివేత. ప్రకాశం జిల్లా పొదిలిలో స్వల్పంగా కంపించిన భూమి. భయంతో పరుగులు తీసిన జనం. బంగాళాఖాతంలో వాయుగుండం. తెలంగాణలో అతి భారీ వర్ష సూచన.
పూజా ఖేద్కర్పై యూపీఎస్సీ చర్యలు. ఐఏఎస్ ఎంపిక ప్రక్రియ రద్దుకు నిర్ణయం. వేరే మహిళకు ముద్దు పెట్టబోయిన బైడెన్, గుర్తించి ఆపిన ప్రెసిడెంట్ భార్య జిల్. మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య, నిలిచిపోయిన బ్యాంకింగ్స్, ఎయిర్లైన్స్ సేవలు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో 35 విమానాల రద్దు. ఎయిర్పోర్ట్లో పనిచేయని ఎలక్ట్రికల్ డిస్ప్లే బోర్డులు. విండోస్ సమస్యపై స్పందించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, విమానాశ్రయాల్లో ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చూడాలి అంటూ ఆదేశం. కర్ణాటక అడవిలో 12 అడుగుల కింగ్ కోబ్రా పట్టుకున్న అటవీశాఖ అధికారులు. భారీ నష్టాలతో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్, ఒక్క సెషన్లోనే 8 లక్షల కోట్ల సంపద ఆవిరి.